హాయ్ అండి, welcome to our channel Telugu audio FM. ఈ రోజుటి కథ మిస్టర్ అండ్ మిస్సెస్ 13వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక శౌర్య ప్రేమపూర్వకమైన స్పర్శ భూమి గుండెను తాకగానే నెమ్మదిగా భూమిలో కదలిక రావడం మొదలైంది. శౌర్య కౌగిలిలో ఉండగానే భూమిలో కదలిక రావడం శౌర్య ఉన్న భావోద్వేగంలో తను తెలుసుకోలేకపోయాడు. అప్పుడే అక్కడికి వచ్చిన కళ్యాణ్ శౌర్య కౌగిలిలో ఉన్న భూమి నెమ్మదిగా కళ్ళు తెరవడానికి ప్రయత్నిస్తూ ఉండడం చూడగానే కళ్యాణ్కి సంతోషంలో కన్నీళ్లు ఆగలేదు. వెంటనే కిందకి వెళ్ళి రఘువీర్ గారికి దామిని గారికి విషయం చెప్పి డాక్టర్కి ఫోన్ చేసి వెంటనే రమ్మని చెప్పి మళ్ళీ భూమి దగ్గరికి వెళ్ళాడు. అప్పటికి కూడా శౌర్య భూమిని తన గుండెలకు అదుముకొని అలా కన్నీళ్లు పెట్టుకుంటూనే ఉన్నాడు. భూమి తన ప్రయత్నం తను చేస్తూనే ఉంది. ఇక వెంటనే కళ్యాణ్ శౌర్య దగ్గరికి వెళ్ళి తన భుజం మీద చేయి వేసి, బావా ఒకసారి అక్కని చూడు అని అనగానే శౌర్య వెంటనే తన గుండెలపై ఉన్న భూమిని తన చేతుల్లోకి తీసుకున్నాడు. భూమి కళ్ళు తెరవడానికి ప్రయత్నించడం చూసి అప్పటిదాకా బాధగా మూలుగుతున్న కన్నీళ్లు పెట్టుకుంటున్న శౌర్య మనసు ఆనందంతో ఉక్కిరిబిక్కిరవుతూ ఆనంద బాష్పాలు పెట్టుకున్నాడు. ఇంతలో డాక్టర్ వచ్చి భూమిని చెక్ చేసి ఇంజెక్షన్ చేసి, ఇంకేం ప్రాబ్లం లేదు, కాసేపట్లో భూమికి స్పృహ వస్తుంది. కాకపోతే తను ఇప్పటి వరకు కదలకుండా బెడ్ మీదే ఉండడం వల్ల తన మజిల్స్ అన్నీ తను లేచి ఎప్పటిలా తిరగడానికి సపోర్ట్ చేయాలి అంటే కొంచెం టైం పడుతుంది. తనని రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయిస్తూ ఉంటే అంతా సెట్ అయిపోతుంది. కాకపోతే తను చాలా వీక్గా ఉంది, ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ పెట్టమండి మంచిది, ఇప్పుడైతే త్వరగా డైజెస్ట్ అయ్యే ఫుడ్ పెట్టండి, జాగ్రత్త అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోయారు. ఇక అక్కడే ఉన్న దామిని గారు డాక్టర్ చెప్పిందంతా విని ఆయన వెళ్ళగానే ఆవిడ వెంటనే దేవుడి గదిలోకి వెళ్ళి తన కోరిక నెరవేర్చినందుకు దేవుళ్ళందరికీ కన్నీళ్లతో కృతజ్ఞతలు చెప్పుకున్నారు. ఇక కళ్యాణ్ శౌర్య భూమికి చెరోవైపు బెడ్ మీద కూర్చుని భూమి ఎప్పుడు కళ్ళు తెరుస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు. రఘువీర్ గారు కూడా అక్కడే కూర్చొని భూమిని చూస్తూ ఉన్నారు. ఈ వార్త కళ్యాణ్ రఘువీర్ గారికి చెప్పడం విన్న ఉషగారు మాత్రం కోపంతో రగిలిపోతూ భూమి మామూలు అయ్యాక శౌర్య నుండి తనని ఎలా దూరం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉన్నారు. ఒక అరగంటకి భూమి నెమ్మదిగా చేతివేళ్ళు కదిలిస్తూ చిన్నగా శౌర్య అని కష్టంగా పలికింది. భూమి మీదే ధ్యాస పెట్టి తనేం కలవరిస్తుందో విన్న శౌర్య పెదాలు సంతోషంగా విచ్చుకున్నాయి. కానీ కళ్ళు మాత్రం వర్షిస్తూనే ఉన్నాయి. అది విన్న కళ్యాణ్కి కూడా చాలా సంతోషంగా అనిపించింది. కన్నీళ్లు పెట్టుకుంటున్న శౌర్య భుజంపై ఓదార్పుగా చెయ్యి వేసి నిమిరాడు. ఇంతలో భూమి నెమ్మదిగా కనురెప్పలు తెరిచింది. ఎదురుగా ఎర్రగా వాచిపోయిన కళ్ళు, ఎన్నో రాత్రుల నుండి నిద్రలేనట్టు కళ్ళ కింద నల్లటి చారలు, పెరిగిన గడ్డం, జీవం లేని ముఖంతో కనబడిన తన ప్రాణమైన ప్రియమైన భర్తను చూడగానే భూమి బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ అతి కష్టంగా శౌర్య అని అంటూ పైకి లేవబోయింది. కానీ తనకి శక్తి సరిపోక లేవలేకపోతుంది. భూమి నోటి నుండి శౌర్య అన్న తన పేరు వింటూ ఉంటే తనకే కొత్తగా ఎంతో మధురంగా మళ్ళీ వినాలి అనిపించేలా వినిపిస్తుంది ఆ పేరు.
ఎందుకు ఉండదు, వాళ్ళ పెళ్ళైన ఇన్ని రోజులకు శౌర్య భూమి నోటి నుండి వింటున్న మొదటి మాట తన పేరు కావడంతో మరింత సంతోషంగా ఉంది శౌర్యకి. వెంటనే భూమిని తన చేతుల్లోకి తీసుకుని గుండెలకు హత్తుకున్నాడు శౌర్య. ఇక భూమి కూడా బలహీనంగా ఉన్నప్పటికీ శౌర్యని చుట్టేసి అతడి గుండెల్లో తలదాల్చుకుని కన్నీళ్లు పెట్టుకుంటూ అలానే ఉండిపోతుంది. వాళ్ళిద్దరి మొదటి కౌగిలిలో చుట్టూ ప్రపంచాన్ని మరిచి ఇన్ని రోజులు పడిన మనోవ్యధ అంతా తీరే వరకు ఇద్దరు ఒకరి కౌగిలిలో ఒకరు సేద తీరుతూ అలానే ఉండిపోయారు. ఇక ఇప్పట్లో వాళ్ళు దూరం జరిగేలా లేరని కళ్యాణ్ రఘువీరు ఒకరినొకరు చూసుకుని నవ్వుకొని చిన్నగా దగ్గారు. ఆ సౌండుతో ఇద్దరూ తేరుకొని ఒకరికొకరు దూరం జరిగారు. కళ్యాణ్ వెంటనే భూమిని హక్ చేసుకుని చాలాసేపు మౌనంగా కన్నీళ్లు పెట్టుకుంటూ అలానే ఉండిపోయాడు. ఇన్ని రోజులు శౌర్య స్ట్రాంగ్గా ఉండడం కోసం కళ్యాణ్ తనని తాను చాలా స్ట్రాంగ్గా ఉన్నట్టు, బాధపడకుండా ఉన్నట్టు, పైకి చాలా కూల్గా ఉన్నట్టు నటించేవాడు. కానీ కళ్యాణ్ మనసులో ఎంత చిత్రవద అనుభవిస్తూ ఉండేవాడో శౌర్యకు బాగా తెలుసు. అందుకే శౌర్య వాళ్ళిద్దరినీ కలిపి హక్ చేసుకుని కళ్ళతోనే కంట్రోల్ అని అంటూ వారించారు కళ్యాణ్ని. ఇక ఇంతలో రఘువీర్ గారు వచ్చి భూమి తల నిమిరి తన నుదుటి మీద ముద్దు పెట్టి దగ్గరకు తీసుకున్నారు. అప్పుడే దామిని గారు స్వీట్స్తో లోపలికి వచ్చి ముందుగా భూమికి తినిపించి తనని దగ్గరికి తీసుకుని తన నుదుటి మీద ముద్దు పెట్టుకుని కన్నీళ్లతో మళ్ళీ నిన్నిలా ఎప్పటికి చూస్తానో అనుకున్నాను తల్లి అని బాధపడుతూ ఉన్నారు. ఆ తర్వాత అందరూ స్వీట్స్ తింటూ ఉండగా కళ్యాణ్ మొబైల్కి వేదాంత్ నుండి వీడియో కాల్ వచ్చింది. రఘువీర్ గారి ద్వారా విషయం తెలుసుకుని కాల్ చేశాడు వేదాంత్. కళ్యాణ్ ఆనందంగా కాల్ లిఫ్ట్ చేసి ఫోను భూమి వైపు తిప్పి చూపిస్తూ అన్నయ్య అక్క అని అన్నాడు అని అంటూ ఎమోషనల్ అవుతాడు. ఆ కాల్లో అటువైపు నుండి వేదాంత్, మిత్ర, అశోక్ గారు, వైదేహి గారు, ఆనంద్ గారు ఇన్నాళ్లకు భూమి కోలుకుందని సంతోషంతో కన్నీళ్లు పెట్టుకుంటూ అందరూ ఒక్కొక్కరిగా భూమిని పలకరించారు. చాలాసేపు మాట్లాడారు. కానీ వాళ్ళకి తృప్తి కలగక ఇంకా మాట్లాడుతూనే ఉన్నారు. భూమి మాత్రం నీరసంతో వాళ్ళు మాట్లాడుతూ ఉంటే మౌనంగా నవ్వుతూ వింటూ ఉంది. భూమి పరిస్థితి అర్థమైన శౌర్య కళ్యాణ్ దగ్గర నుండి ఫోన్ తీసుకుని, బావా భూమి చాలా వీక్గా ఉంది, ప్రజెంట్ తనింకా ఏమీ తినలేదు, తిని కాసేపు రెస్ట్ తీసుకున్నాక నేను మళ్ళీ కాల్ చేయిస్తాను సరేనా అని చెప్పాడు. అందరూ శౌర్య భూమి మీద చూపిస్తున్న ప్రేమకు మురిసిపోతూ సరేనని భూమికి బాయ్ చెప్పి పెట్టేస్తారు. ఇంతలో దామిని గారు వేడివేడిగా సూప్ తీసుకొచ్చారు. స్వయంగా శౌర్యనే భూమికి సూప్ తాగించే ట్యాబ్లెట్లు వేసి జాగ్రత్తగా భూమిని పడుకోబెట్టాడు. భూమి పడుకున్నాక కాసేపటి కళ్యాణ్ శౌర్యలకు ఇన్ని రోజులకి ఆకలి మొదలవుతుంది. అది కూడా చాలా ఎక్కువగా. వాళ్ళలా ఎన్నాళ్లకు ఆకలి అని అనగానే దామిని గారు ఆనందంగా ఇద్దరికి కడుపు నిండా ఆవిడి చేత్తోనే తినిపించి చాలా సంతోషపడ్డారు. ఆ తర్వాత కళ్యాణ్ శౌర్యతో, నాకు పనుంది బావా, నేను ఈవినింగ్ వస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. కళ్యాణ్ అలా వెళ్ళగానే శౌర్య కూడా ఆవిలిస్తూ భూమిని చూస్తాడు. చాలా రోజులకు మనసంతా చెప్పలేనంత ప్రశాంతంగా ఉంటే కడుపు నిండా అనిపించింది. తల్లి చేత్తో ఎప్పుడు ఒక ముద్ద ఎక్కువే తింటాం కదా, కాబట్టి భూమిని అలా చూస్తూ శౌర్య కూడా నెమ్మదిగా భూమి భుజం మీద తలపెట్టుకుని నిద్రపోతాడు. అలా సాయంత్రానికి మెలకువ వచ్చిన భూమికి తనకి అతి చేరువలో చాలా దగ్గరగా ప్రశాంతమైన నిద్రలో ఉన్న శౌర్యని చూసి నవ్వుకుంటూ పైకి లేవబోయింది. శౌర్య తనని చుట్టుకుని పడుకోవడం వల్ల భూమి కదలడంతో ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి కంగారుగా, ఏమైంది రాబిట్, ఏం కావాలి అని అడిగాడు. భూమి ఇబ్బందిగా వాష్రూమ్ వైపు చూసింది. శౌర్య వెంటనే బెడ్ దిగి భూమిని ఎత్తుకుని తీసుకెళ్లి వాష్రూంలో దింపి, నువ్వు లోపల గడియ పెట్టకు, నేను బయటనే పెడతాను, నీకవ్వగానే పిలిస్తే నేను వచ్చి తీసుకెళ్తాను సరేనా అని బయటకు వచ్చేశాడు శౌర్య. కాసేపటికి శౌర్య భూమిని బాల్కనీలో స్వింగ్ చైర్లో కూర్చోపెట్టి జ్యూసు తీసుకొచ్చి తాకించాడు. ఇంతలో కళ్యాణ్ రావడంతో ఇద్దరూ కలిసి భూమి దగ్గరే కుర్చీలో కూర్చుని కబుర్లు పడ్డారు. వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ చూసి భూమికి చాలా సంబరంగా అనిపించింది. వాళ్ళిద్దరినీ అలానే చూస్తూ ఉంది. అలా మాటల్లో ఉన్న కళ్యాణ్కి సడన్గా ఏదో గుర్తొచ్చి ఎక్సైట్ అవుతూ భూమి చెయ్యి పట్టుకుని శౌర్యని చూసి నవ్వుతూ, బావా ఇక నుండి నీ పని అవుట్, పనిష్మెంటు అనుభవించడానికి రెడీగా ఉండు అని అన్నాడు. ఆ మాటలకి శౌర్యకు గిల్టీగా అనిపించి భూమిని చూడలేక తలదించుకొని చిన్నగా నవ్వుతూ భూమి మరో చేయి పట్టుకొని కళ్యాణ్ని చూస్తూ, నీకు ముందే చెప్పాను కదరా, నా భూమి నాకు ఎలాంటి శిక్ష విధించినా అది అనుభవించడానికి నేను రెడీ అని అన్నాడు. ఆ మాటలకి శౌర్య తన మీద చూపించే ప్రేమకి భూమి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కానీ తనని తాను కంట్రోల్ చేసుకుని ఏం మాట్లాడకుండా మౌనంగానే ఉంది. కళ్యాణ్ నవ్వుతూ, బావా ఇంతవరకు నువ్వు అక్కలో చూడని యాంగిల్ ఇక ముందు చూడడానికి రెడీగా ఉండు అని అన్నాడు. కళ్యాణ్ అలా ఎందుకన్నాడో శౌర్యకు అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉండిపోయాడు. భూమి కళ్యాణ్ ఒకరినొకరు చూసుకుని నవ్వుకుంటూ ఉన్నారు. ఇక కాసేపటికి అందరూ కలిసి డిన్నర్ చేశారు. తర్వాత కళ్యాణ్ మళ్ళీ రేపొస్తానని చెప్పి భూమికి జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోయాడు. ఇక శౌర్య రూమ్లో బెడ్డుపై పడుకుని దీర్ఘాలోచనలో ఉన్న శౌర్య గుండెలపై భూమి పడుకుని తనని గట్టిగా చుట్టేసింది. భూమి సడన్గా అలా రావడం, పైగా తన గుండెల మీద పడుకోవడంతో శౌర్యకు అదంతా ఆశ్చర్యంగానే ఉంది. తను చూస్తున్నదే నిజమా అని నమ్మలేకపోయాడు. కాసేపటికి తేరుకుని భూమి ప్రేమపూర్వకమైన స్పర్శ తనకి స్పష్టంగా తెలుస్తూ ఉంటే ఆనందంగా తను కూడా భూమి చుట్టూ చేతులు వేసి ఆమెను ఇంకా దగ్గరకు పొదుముకొని కాసేపు ఆ ఫీల్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు శౌర్య. శౌర్యకు సడన్గా ఏమనిపించిందో కానీ భూమి గడ్డం పట్టుకుని ఆమె తలపైకెత్తి ఆమె కళ్ళల్లోకి చూస్తూ బాధగా, నా మీద కోపం లేదా రాబెట్ అని అడిగాడు. ఆ మాటలకి భూమి నవ్వుతూ, ఎందుకు లేదు, చాలా కోపం ఉంది అని చెప్పింది భూమి. భూమి నుండి అలాంటి సమాధానం ఎక్స్పెక్ట్ చేయని శౌర్యకు చాలా బాధగా అనిపించింది. కానీ తను చెప్పింది నిజమే కదా అని అనుకుని బాధగా ఆలోచిస్తూ ఉన్నాడు.
ఇక భూమి శౌర్యని చూసి నవ్వుతూ శౌర్య అని పిలిచింది. ఆ ప్రియమైన పిలుపుతో శౌర్య మనసులో ఉన్న భారమంతా దూది పింజంలా ఎగిరిపోయింది. ఇప్పుడు మనసంతా హాయిగా అనిపిస్తూ ఉంటే భూమి కళ్ళల్లోకి చూస్తూ ర్యాబిట్ నన్ను క్ష అని అంటూ ఉంటే భూమి మధ్యలో ఆపేసి, ఇప్పుడేం మాట్లాడకు శౌర్య, రేపొద్దున మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి మనమిద్దరం ఒకరి ప్రజెన్స్ని ఒకరు ఎంజాయ్ చేద్దాం. ఎలాగో రేపటి నుండి నా చేతుల్లో నీకు మామూలుగా ఉండదు. గెట్ రెడీ శౌర్య బేబీ అని అంది. భూమి మాటలకి శౌర్య గట్టిగా నవ్వుతూ మొదటిసారి భూమి స్పృహలో ఉండగా ప్రేమగా ఆమె నుదిటిపై పెదాలు ఆనించాడు. భూమి కూడా ప్రేమగా శౌర్య నుదిటిపై ముద్దు పెట్టి గుడ్ నైట్ శౌర్య అని చెప్పి శౌర్య గుండెలపై వాలిపోయి హాయిగా తన ప్రియమైన భర్త కౌగిలిలో నిద్రపోతుంది. తన కౌగిలిలో హాయిగా నిద్రపోతున్న భూమిని చూస్తూ ఎప్పటికో నిద్రపోయాడు శౌర్య. ఉదయాన్నే వెచ్చటి సూర్యకిరణాల తాకిడికి తన నిద్రకు భంగం కలిగి కళ్ళు నలుముకుంటూ లేచిన శౌర్యకు తన ఎదురుగా సోఫాల్లో కాళ్ళు ముడుచుకుని కూర్చుని చాలా ముద్దుగా గడ్డం కింద చేతులు పెట్టుకుని తనని తదేకంగా చూస్తూ భూమి కనిపించింది. భూమిని అలా చూడగానే ఒక్క క్షణం శౌర్య మనసు అదుపు తప్పింది. శౌర్య తనకి తెలియకుండానే మెల్లగా బెడ్డు దిగి భూమి దగ్గరికి వెళ్ళి ఆమె ఎదురుగా నీస్పై కూర్చుని ఇందాకటి నుండి ముద్దుగా మురిపిస్తూ కవ్విస్తున్న భూమి ముక్కుపై ముద్దు పెట్టాడు. శౌర్య అలా చేయగానే ఆలోచనలలో మునిగిపోయిన భూమి ఒక్కసారిగా ఉలిక్కిపడి అరవబోయింది. అది గ్రహించిన శౌర్య భూమి నోరు మూయేసి ష్ అని నెమ్మదిగా భూమిని వదిలి, సారీమా, నిన్ను పొద్దున్నే ఎంత ముద్దుగా చూసి కంట్రోల్ చేసుకోలేకపోయాను అని చెప్పాడు. శౌర్య వదలగానే భూమి శౌర్య చేసిన పనికి చాలా సిగ్గుగా అనిపించి కనురెప్పలు బరువయ్యాయి. కానీ అదంతా బయటికి తెలియనీయకుండా చిన్నగా నవ్వి, ఈ మాత్రం దానికి సారీ ఎందుకు శౌర్య బేబీ, అయినా నేను అరిచింది సడన్గా నువ్వు రావడం నేను గమనించలేదు, అందుకే భయపడి అరిచాను అంతే అని చెప్పింది. భూమి మాటలకి శౌర్య పెదాల మీదకి అందమైన చిరునవ్వు వచ్చి చేరింది. అలానే కింద కూర్చొని భూమి మోకాళ్ళ మీద తన చేతులు ఆనించి, అదేంటి రాబిట్, అంతగా ఏం ఆలోచిస్తున్నావు అని అడిగాడు. భూమి నవ్వుతూ పక్కనే ఉన్న కాఫీ కప్పు శౌర్య చేతికిచ్చి, చెప్తాను కానీ ముందు కాఫీ తాగు అని అంది. శౌర్య సైలెంట్గా తాగేసి కాఫీ కప్పు పక్కన పెట్టి భూమి చేయి పట్టుకుని, ఇప్పుడు చెప్పుమా, ఏమైంది, దేని గురించి నువ్వు అంతలా ఆలోచిస్తున్నావు అని అడిగాడు. భూమి పక్కనే ఉన్న ఒక బ్లాంక్ పేపర్ తీసి శౌర్య ముందు పెట్టి, దీని మీద నీ సైన్ కావాలి చెయ్యి అని పేపర్పై పెన్ను పెట్టింది. భూమి అలా బ్లాంక్ పేపర్పై సైన్ పెట్టమని అడుగుతుంటే శౌర్య భూమి అలా ఎందుకు అడుగుతుందో, తనేం చేయబోతుందో అర్థం కాక కొంచెం భయంగా అయోమయంగా బ్లాంక్ పేపర్ మీద సైన్ ఎందుకుమా అని అడిగాడు. శౌర్య భయం ఏమిటో భూమికి అర్థమై నవ్వుతూ శౌర్య చేయి పట్టుకుని, డివోర్స్ ఏమోనని భయపడకు శౌర్య, ఎందుకంటే నువ్వు లేకుండా నేను ఉండలేను, అలాగే నేను లేకుండా కూడా నువ్వు ఉండలేవని నాకు బాగా తెలుసు. అలాంటి పిచ్చి పని చేసి నీకు నేను దూరం అవ్వను, టెన్షన్ అవ్వకు, సైన్ చేయి అని చెప్పింది. భూమి మాటకి చాలా రిలాక్స్ అయ్యాడు శౌర్య. ఇప్పుడు మనసు ప్రశాంతంగా అనిపించి పెన్ను తీసుకుని సైన్ చేయబోయి ఆగాడు.
భూమి మళ్ళీ ఏమైంది శౌర్య? ఓయ్, నీ ప్రాపర్టీ అంతా నా పేరు మీదకు ట్రాన్స్ఫర్ చేయించుకుంటాననుకుంటున్నావా అని అడిగింది. దానికి శౌర్య నవ్వుతూ భూమి తలపై చిన్నగా మొట్టి, పిచ్చిముద్దు, ఇప్పటి వరకు నేను సంపాదించిన ప్రతి ఒక్క రూపాయి నీ పేరు మీదే ఉంది. ఆల్రెడీ నీ పేరు మీద ఉన్న ప్రాపర్టీని తిరిగి మళ్ళీ నీ పేరు మీదే ఎలా ట్రాన్స్ఫర్ చేయమంటావే తెంగరదానా అని మనసులో అనుకుని, అయినా నీ పేరు మీద ఉన్న ఆస్తంతా కలిపినా నేను సంపాదించిన దానికి సరిపోదు, దాన్ని నువ్వేం చేసుకుంటావులే అని అన్నాడు. ఇక శౌర్య మాటలకు భూమి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. కొద్దిసేపటికి మౌనం తర్వాత భూమి సైన్ చేయి శౌర్య అని అనగానే శౌర్య ఇంకేమీ ఆలోచించకుండా వెంటనే సైన్ చేసి నవ్వుతూ ఆ పేపర్ భూమి చేతిలో పెట్టాడు. అసలు శౌర్య అంత ఈజీగా సైన్ చేస్తాడని ఊహించని భూమి చిన్నపాటి షాక్కి గురైంది. కానీ నార్మల్గా ఉన్నట్టు ఈ పేపర్తో నేను ఏదైనా చేయగలను శౌర్య, ఏదైనా అని అంటూ సాగదీసింది భూమి. భూమి మాటలకు ఎక్స్ప్రెషన్స్కి శౌర్య నవ్వుతూ నీ ఇష్టం రాబిట్, ఏదైనా చెయ్యి అని అనగానే భూమి నవ్వి, దీని సంగతి తర్వాత, కానీ నువ్వు నీ పనిష్మెంట్కి రెడీనా అని అడిగింది. శౌర్య వెంటనే నేను ఎప్పటి నుండో, కానీ ఒక కండిషన్ అని అన్నాడు. భూమి ఆశ్చర్యంగా ఏంటది అని అడిగింది. ఇంతకీ శౌర్య ఏం కండిషన్ పెట్టాడన్నది మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.